కల్తీ నెయ్యితో దైవ అపచారం, భక్తుల నమ్మకాలను దెబ్బతీసిన జగన్ రెడ్డి చేసిన అపచారానికి క్షమాపణలు చెప్పకపోగా విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి రోజుకో రకంగా శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా తన పార్టీ నాయకులతో వ్యాఖ్యలు చేస్తున్నారని, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకోవడానికి వెళ్తానని నిర్ణయించుకున్న జగన్మోహన్ రెడ్డి టీటీడీ నియమ నిబంధనల మేరకు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉండగా అది ఇష్టం లేని జగన్ రెడ్డి తన పర్యటనను రద్దు చేసుకున్నారు. అయితే తన రద్దుకు కారణాలను సీఎం చంద్రబాబు నాయుడు ఆపాదించేందుకు కులాల ప్రస్తావన జగన్ తీసుకున్నార వచ్చారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఆరోపించారు. వారు పత్రికల వారితో మాట్లాడుతూ డిక్లరేషన్ ఇమ్మంటే నా మతం మానవత్వం అంటూ జగన్ నటిస్తున్నారని, తన పినతండ్రి వివేకానందరెడ్డి హత్య కేసులో న్యాయం చేయాలంటూ నీ చెల్లెలు సునీతారెడ్డి కన్నీరు కార్చినప్పుడు నీ మానవత్వం ఏమైందని ప్రశ్నించారు.
అందరికి నమస్కారం, అస్సలాము అలైకుం. మొన్న శనివారం జాయింట్ పార్లమెంటరీ కమిటీ అది ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు మీద వచ్చిందో అది చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లనే ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పడడం, హైదరాబాద్కు రావడం, వక్ఫ్ సవరణ బిల్లులో వాళ్ళు కొన్ని అంశాలు తీసుకొస్తే ఏవైతే వక్ఫ్ బై యూజర్ అనో, తర్వాత వక్ఫ్ నిర్వచనాన్ని మార్చడము, తర్వాత కొన్ని కలెక్టర్కే సర్వాధికారాలు ఇవ్వడం, సిఇఓ యొక్క అధికారాలు తగ్గించడం, బోర్డుల ఇది తగ్గించడం, ఇవన్నీ వచ్చినప్పుడు మేము మా వాదనను గట్టిగా వినిపించడమే కాకుండా వాళ్లకు ఒక రిటర్న్గా కూడా ఇవ్వడం జరిగింది. మధ్యలో ఒక సరే జేపీసీ మెంబర్ విజయసాయిరెడ్డి గారు ఉన్నారు, మా మెంబర్ కూడా చాలా మంది ఉన్నారు. కానీ అక్కడ ఆయన కొన్ని తీవ్ర అభ్యంతరాలు ఏదేదో చెప్పి మీరు ఎస్తా నోనా చెప్పి వెళ్ళిపోండి అనే రీతిలో మాట్లాడడం. తర్వాత ఇప్పుడు మొన్న కూడా హఫీజ్ ఖాన్ గారు మేము చాలా ఇదిగా చెప్పామని, మేము ఎందుకు అంటే అభ్యంతరాలు లేవనెత్తి ఈ అంశాలు మంచివి కావు, వక్ఫ్కు నిజంగా ఏదైతే ఉద్దేశంతో మీరు మంచి చేయాలనే ఉద్దేశంతో మీరు తేవాలని కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో అని రిజిజు గారు చెప్పినా పాస్మాందా ముస్లిమ్స్, పేద ముస్లిమ్స్ ఇది మంచి చేయవు, ఇందులోని చాలా అంశాలు ఆ వల్ల ముస్లింలకు ముస్లిం ఆస్తులు వక్ఫ్ ఆస్తులు కాపాడబడవు, దీనివల్ల ముస్లింలకు మంచి జరగదు అనే అంశాన్ని ఖచ్చితంగా వాళ్ళకి చెప్పడమే కాకుండా రిటర్న్ గా ఇవ్వడం జరిగింది. ఇందులో ఎస్ వక్ఫ్ ఆస్తులు పరిరక్షించబడి వక్ఫ్ ఆస్తులు ద్వారా మంచి ఆదాయం వచ్చి వాళ్లకు ముస్లింల ఎడ్యుకేషన్ కానీ తర్వాత హెల్త్ కానీ ఏ ఉద్దేశం ఏదైతే వక్ఫ్ నెలకొల్పారో అది మంచి జరగాలని ప్రభుత్వం కోరుకుంటా ఉంది అనే అంశాన్ని క్లియర్గా చెప్పడం జరిగిందని తెలియజేస్తూ, దీన్ని రాజకీయం చేయడం వైఎస్ఆర్సీపీ ఇతరే ఇలాంటి వాళ్లకు మంచిది కాదు. హఫీజ్ ఖాన్ గారు కూడా మొన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, అది తప్పు అని నేను తెలియజేస్తూ, ఒకటే సిద్ధాంతం మాది, ముస్లింలకు మంచి జరగాల, ఏవేవి అభ్యంతరకరంగా ఉన్నాయి వక్ఫ్ వీళ్ళు తెచ్చిన సవరణలు క్లియర్గా చెప్పడమే కాదు రిటర్న్గా కూడా ఇవ్వడం జరిగింది అని తెలియజేస్తూ, ప్రజలను ముస్లింలను తప్పుదోవ పట్టించే స్టేట్మెంట్ ఇవ్వద్దని అనుకోండి.
ఓకేనా?